తండ్రి తల్లిని కోల్పోయినటువంటి పిల్లలకి నేనున్నాను అని చెప్పేసి వాళ్ళకి 25,000 ఫిక్స్డ్ డిపార్ట్మెంట్ చేయటం, వాళ్ళకి బాండ్లు ఇవ్వటం, అదేవిధంగా తిరిగేటప్పుడు వికలాంగులకి సైకిల్ లేనప్పుడు వాళ్ళకి ట్రే సైకిళ్ళు ఇవ్వటం, అదేవిధంగా ఏదో ప్రమాదం చేత పెన్నా నదిలోనో పైడేరులోనో చనిపోయిన కుటుంబాలకి 1,00,000 రూపాయలు ఇవ్వటం, ఇంకా పేదవాళ్ళు ఎవరైనా ఉంటే వాళ్ళని ఆదుకోవటం, ఆయన తిరిగేటప్పుడు ఆయన అందరికీ సహాయం చేస్తూ తిరుగుతూ అనేక ఆయన్ని నేను ప్రసన్న కుమార్ రెడ్డిని కూడా నల్లపరెడ్డి శ్రీనివాసరెడ్డి గారు మా నాన్న సర్పంచ్గా ఉన్నప్పుడు కాడి నుంచి వాళ్ళు చాలా మా కుటుంబ అభిమానులు. ఇలాంటప్పుడు మనం ఆయనకి సహాయపడాలా. నేను ఎంపీటీసీగా ఉన్నాను, సర్పంచ్గా ఉన్నాను, వరిణి, ధనిగుంట, ఏరాటిపాలెం ఇక్కడ అందరూ నాకు తెలిసిన అన్నోళ్ళు అందరూ ఉన్నారు. నా వంతు సహాయం నేను చేద్దామని ఫీల్డ్ అసిస్టెంట్గా కూడా రాజీనామా జరిగింది. ఇక్కడే మా 4 గ్రామాలే కాదు, మా బంధువులు ఎక్కడ ఉన్నారో ఇందుకూరుపేట, ఇక్కడ మొత్తం కొడవలూరు కానీ బుచ్చి మొత్తం కూడా నేను అందరూ మా బంధువుల కాడ కూడా పోయి చెప్పి ఈ జగన్మోహన్ రెడ్డి గారు పథకాలు ప్రతి ఒక్కటి ఈరోజు కుటుంబంలో ఎవరు ఆదుకున్నటువంటి ఆ కుటుంబంలో మంచానికే పరిమితమైనటువంటి పేషెంట్లు ఇళ్ల పక్కనే చూస్తూ ఉన్నాము. 10,000 రూపాయలు జగనన్న వాళ్ళకి వేస్తుంటే ఆ 10,000 రూపాయలు తీసుకొని వాళ్ళని చూస్తూ ఉంటే అంతకంటే ఇంక మనకేం కావాలా? మనకు బళ్ళా డబ్బులు మనకు రాబల్లా పడుతున్నాయి. మన ఇంటి పక్క వాళ్ళకి మనం కానీ రైతు భరోసా పడింది, 18,000 పడింది. ప్రతి స్కూల్లో ఈరోజు బ్రహ్మాండంగా మా ఇంటి పక్క మా ఇంటి ముందే ఉన్నాడు 4వ తరగతి చదివే అబ్బాయి, నానా నువ్వు ఎవరికి ఓటేస్తావు, నువ్వు జగనన్నకే వెయ్యాలి నానా అని చెప్పి ఏలూరు శ్రీనివాసులు కొడుకు అబ్బాయి కూడా 4వ తరగతి నిన్న చెప్తుంటే అంత బాధాకరంగా ఉంది. పిల్లలు కూడా నాటుకోబోంది. ఇప్పుడు సీతారాం చెప్పినట్టు ప్రతి ఒక్కరు అభిమానంతో పరిగెట్టం, మనకు కావాల పరిగెచ్చాం అన్నా జగనన్న అంట పరిగిస్తూ ఉండరు. ఇంతకంటే అభిమానం ఇంకేముంది? కాబట్టి ఇలాంటి ఫీల్డ్ అసిస్టెంట్ పదవులు కానీ ఇట్లా ఎన్నైనా కూడా మేము ఆ పక్కనైనా పెట్టి మేము ఈరోజు జగనన్నకి మన ప్రసన్న కుమార్ రెడ్డి గారికి మంచి విజయాన్ని తీసుకురావాలని చెప్పి, అదేవిధంగా విజయసాయి రెడ్డి కూడా ఎంపీగా ఆయనకి మంచి మెజార్టీ, మా వరిణి ధనిగుంట ప్రజలు వీళ్ళందరూ సహారంతో మా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు వరిణి ధనిగుంట 30 మంది ఉన్నారు. వాళ్ళే చాలా పని వర్క్ చేసే వాళ్ళు ఉన్నారు. వాళ్ళు మన వాలంటీర్లు కూడా మన కరోనా టైంలో బ్రహ్మాండంగా పనిచేశారు. వాళ్ళకి టిఫిన్లు తెచ్చియటం, నీళ్ళు తెచ్చియటం అవన్నీ కూడా చేశారు. పంచాయతీ సిబ్బంది కానీ బ్లీచింగ్ కొట్టడం, మాస్కులు ఇవ్వటం, 1000 రూపాయలు డబ్బులు ఇవ్వటం అయితేనేమి, బియ్యం ఇళ్ళకి తెచ్చియటం అయితే ఇలాంటి పథకాల్లో
మరి ఎంత అభివృద్ధి జరిగింది అన్నారు కదా, ప్రజలు మాకు అసలు అభివృద్ధి కార్యక్రమాలే రాలేదు, సంక్షేమ కార్యక్రమాలే లేవు అని అంటున్నారు.
అభివృద్ధి
దానికి మీరేం చెప్తారు?
లేదు, అభివృద్ధి జరిగింది. ఈ రోజు మాకు మంచినీళ్ళు లేవు వరిణి ధనిగుంటలో వాటర్ ప్లాంట్లు 2. అయ్యా మా ఎస్సీ ఎస్టీ కాలనీలో దేవాలయాలు లేవంటే 2 దేవాలయాలు తిరుపతి దేవస్థానం శాంక్షన్ చేసుకోవచ్చు, ఓపెనింగ్ కూడా చేయటం జరిగింది. అన్న కూడా కట్టాడు మా సర్పంచి. అదేవిధంగా ఇంకోటి కూడా జరుగుతుంది. ఇంకా అక్కడ అర్జున్ వాళ్ళ దేవాలయం కట్టుకోవాలంటే అన్నకాడికి పోతే అన్న మాకు దేవాలయంకి కావాలంటే అప్పుడే మాకు ఆర్థిక సహాయం చేసాడు. అన్న మా ఈదులకి మట్టి దోలాలా అన్నంటే వెంటనే డబ్బులు పంపించాడు. మేము ఏది అడిగితే అది మా ఊరిడి దండిగుంట సర్పంచులు కానీ నాయకులు కానీ. ఇలాంటప్పుడు మాకు ఇంకేం కావాలా? మా ప్రసన్న మాకు ఆయనే దేవుడు, ఆయన జగనన్నే కలిపి 2 బూతుల మీద 300 పైకి తీసుకొస్తాం. గ్యారెంటీ మెజార్టీ 300 మెజార్టీ తప్పకుండా. 3 సంవత్సరాల్లో వైఎస్ఆర్కి మెజార్టీ తీసుకొస్తున్నాం. ఈసారి కూడా ఈ ఎంతమంది డబ్బులు అకౌంట్లో పడే కాబట్టి వాళ్ళందరూ కూడా మేము తప్పకుండా అన్నా మేము చేస్తామన్నా మేము చేస్తామన్నా అంటున్నారు. ఆ అభిమానం ఆ నమ్మకం మాకుంది, మేము తీసుకొస్తాం మేము అందరం కూడా.
మరిన్ని అప్డేట్స్ కోసం మన HN9TV ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.